హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న బిజినెస్ విలేజ్, సిటీ, టౌన్ ఎక్కడైనా సక్సెస్ అయ్యే బిజినెస్ ఇది. మీరు ఎక్కడ ఉన్నా కూడా ఇది చేయొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఇది ఏంటి అంటే portable thermal printer అన్నమాట. వైర్లెస్ ప్రింటర్. మన mobile phone, Android mobile phone కావచ్చు, iOS కావచ్చు, దేంతో అయినా దీన్ని ఆపరేట్ చేయొచ్చు. అంటే ఇది చిన్నపాటి ఒక బిల్లింగ్ మిషన్ అన్నమాట. మీకు చిన్న చిన్న హోటల్స్ ఉన్నాయండి, చిన్న చిన్న టిఫిన్ సెంటర్స్ ఉంటాయి, ఒక చిన్న రెస్టారెంట్స్ ఉంటాయి, చిన్న బట్టల షాప్ ఉంటాయి. వాళ్ళకంతా పెద్ద మొత్తంలో డబ్బులు పెట్టి బిల్లింగ్ మిషన్ కొనుక్కోలేరు. అది అంటే పెద్ద అంటే ఎక్కువ ఉంటుంది అనమాట. బిల్లింగ్ మిషన్ చాలా పెద్ద సైజ్ది. అదే ఇటువంటిది అనుకోండి, ఇది మీకు 2500 నుంచి అవైలబుల్గా ఉందండి మీకు, ఓకేనా? సో 2500కి మీరు తెచ్చి వాళ్ళకి 4000 అంటే మీకు ఒక 5000కి ఇచ్చేయచ్చు అనమాట, ఓకేనా? 5000. సో 5000 అనేది ఒక చిన్న టిఫిన్ సెంటర్ నడిపే వాళ్ళకో, చిన్న బట్టల షాప్ నడిపే వాళ్ళకో ఇబ్బంది ఏం లేదు 5000. అదే మీకు 30,000, 50,000 అలా ఉందన్నమాట రేట్స్కు పెద్ద మిషన్. అటువంటిది పెట్టాలంటే వాళ్ళ పెట్టుబడే చాలా తక్కువ ఉంటుంది. ఒక 60-70 వేలలో చిన్న బిర్యానీ పాయింట్, చిన్న టిఫిన్ పాయింట్ ఇవన్నీ పెట్టుకున్న వాళ్ళకి అంత డబ్బులు పెట్టలేరు కదా ఓన్లీ బిల్లింగ్ మిషన్ కోసం. నెక్స్ట్ దీనివల్ల వాళ్ళకు కూడా ఉపయోగం. ఒక చిన్న టిఫిన్ పాయింట్ ఉంది, ఎవరో ఒకరు క్యాష్ కౌంటర్లో కూర్చోపెట్టాలి అనుకుంటే అక్కడ బిల్ ఎంత వస్తుందో వాళ్ళకు కూడా తెలియదు. Token system, normal billing token system ఉంటే అంటే మీకు ప్రింట్ ఆల్రెడీ అయ్యి ఉంటుంది, అవి సరిగా లెక్కలు రావు. అదే ఇవనుకోండి క్లియర్గా మనకి మొత్తం ఎంత కౌంట్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో మీరు ఈ బిజినెస్ని విలేజ్లో ఉన్న, టౌన్లో ఉన్న, అర్బన్ ప్రాంతాల్లో ఉన్న, సబర్బన్ ప్రాంతాల్లో ఉన్న, పెద్ద మెట్రో సిటీలో ఉన్న ఎక్కడైనా చేయొచ్చు ఈ బిజినెస్. ఇవి ఫస్ట్ ఒక 10 లేకపోతే అంటే మీ దగ్గర అమౌంట్ లేకపోతే ఒక 5 తెచ్చుకోండి శాంపుల్ ఎగ్జామ్ అంటే మీకు ఒక ట్రైల్ వేయడం కోసం ఒక 5 తెచ్చుకోండి. ఫస్ట్ 5 తెచ్చుకొని మీ ప్రాంతంలో తిరగండి చక్కగా. మీ దగ్గర బైక్ ఉన్నా, లేకపోతే మీ దగ్గర సైకిల్ ఉన్నా, లేదు మీ దగ్గర డబ్బులే లేదంటే బస్సులో అయినా తిరగచ్చు అన్నమాట. తిరిగి చిన్న చిన్న పాయింట్లకి వెళ్ళి వాళ్ళకి డెమో చూపించండి. ఒక పీస్ డెమో చూపించి ఇవ్వండి, ఇంత రేట్ పడుతుంది, మీకు కూడా బిల్ మిస్ అవ్వదు అని చక్కగా వాళ్ళు ప్రతి ఒక్కరు మాట్లాడతారు మీ దగ్గర. ఒకవేళ వాళ్ళ దగ్గర అమౌంట్ ఉంటే అప్పుడే కొనుక్కుంటారు, లేకపోతే మీ ఫోన్ నెంబర్ ఇచ్చిరండి, ఒక 2 రోజుల్లో వాళ్ళకి అమౌంట్ అడ్జస్ట్ అయిపోతే ఇమీడియట్గా ఫోన్ చేసి తీసుకుంటారు. ఈ విధంగా మీరు దీన్ని మార్కెట్ చేస్తే ఒకటి అమ్మితే 2500 మిగులుతుందండి, ఒకే ఒకటికి 2500. నెక్స్ట్ మీకు వచ్చే ప్రధాన డౌట్ ఏంటి అంటే, ఇది ఒకవేళ రిపేర్ వస్తే మనకి రిపేర్ చేయడం రాదు కదా అని. నేనేమంటున్నానంటే పెద్ద మొత్తంలో చేసేటప్పుడు ఒక టెక్నీషియన్ని మీరు పనిలో పెట్టుకోవచ్చు అనమాట, ఓకేనా? పార్ట్ టైంగా అంటే ఎవరైతే టెక్నీషియన్ ఉన్నారో వాళ్ళు వేరే ఎక్కడైనా వ్యాపారం చేయొచ్చు, లేకపోతే జాబ్కి వెళ్తూ ఉండొచ్చు. పార్ట్ టైంగా అంటే జాబ్కి వెళ్ళే వాళ్ళు సాయంత్రం వచ్చేస్తారు, వాళ్ళ దగ్గర మీరు మాట్లాడుకోవచ్చు, ఏమంటే ఏదైనా ఒక చిన్న రిపేర్ ఉంటే మీరు ఇది ఏదైనా చేసిస్తారా ఈవినింగ్ పూట ఇలా అంటే సరిపోతారు కదా వాళ్ళకి. అప్పుడు పెద్ద మొత్తంలో మనం శాలరీ ఇవ్వాల్సిన అవసరం ఉండదు ఒకటి. అట్లేకపోతే రెండో ఆప్షన్ కూడా ఇస్తాను, మీరు ఏ కంపెనీ దగ్గర అయితే ఇది కొంటున్నారో వాళ్ళ దగ్గర బిఫోర్ మాట్లాడుకోవచ్చు. నేను టెక్నీషియన్ కాదండి, ఏదైనా మైనర్ రిపేర్ వస్తే నేను ఆ పీస్ వాళ్ళకి రీప్లేస్ ఇచ్చేస్తా. రీప్లే అంటే మీకు కొత్తగా ఎవరైతే మన దగ్గర కొంటున్నారో వాళ్ళకి కొత్తది ఇచ్చేసి ఆ రిపేర్ అయిన ఐటమ్ని తెస్తానండి, ఆ ప్రింటర్ని మీరు రెడీ చేసి ఇస్తారా అనేది బిఫోర్ మాట్లాడుకోండి. నాకు తెలిసి 95% మంది ఓకే అనే చెప్తారు కంపెనీ వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి బిజినెస్ ఇస్తున్నాం మనం. ఇప్పుడు నెలకు ఒక 100 పీసులు కానీ మనం టార్గెట్ పెట్టుకొని ఒక 50 పీసులు అమ్మగలిగితే వాళ్ళకి అంత బిజినెస్ ఇస్తున్నాం కనుక వాళ్ళు అలా రిప్లేస్మెంట్ ఇచ్చేయండి, రిప్లేస్మెంట్ ఇచ్చేసి అవి తీసుకొని వచ్చేయండి అంటారు. కనుక మీకు ఇవి రెండు కూడా మార్కెటింగ్ గురించి చెప్పాను, ఒకవేళ రిపేర్ వస్తే ఏం చేయాలని కూడా చెప్పాను. నెక్స్ట్ మీ టార్గెట్ మంత్లీ 100 పెట్టుకోండి, ఈజీగా 100 మనం సేల్ చేయగలం. ఇప్పుడు మీరు చూడండి, ఈ పేటిఎం స్పీకర్ బాక్సులు ఉన్నాయి చూడండి. అంటే మీరు అమౌంట్ చెల్లిస్తే ఇలా అమౌంట్ ఇంత అమౌంట్ 10 రూపాయలు చెల్లించారు, 20 రూపాయలు చెల్లించారు అనేది. ఆ పేటిఎం అతను నెలకి 220 కోట్లు సంపాదిస్తున్నాడు. ఫస్ట్ ఆ ఐడియా వచ్చింది అతనికి అన్నమాట, పేటిఎం ఓనర్కి. సో అతను ఇప్పుడు నెలకి 220 కోట్లు, ఎందుకంటే అది ప్రతి నెల 220 250 ఎంతో కట్టాలి వాళ్ళకి, ఆ కంపెనీ వాళ్ళకి. సో ఆ విధంగా వాళ్ళకి వస్తుంది. దాన్ని చూసి ఇప్పుడు ఫోన్పే వాళ్ళు కూడా ఆ బాక్స్ పెడుతున్నారు. వాళ్ళు ఎలా చేస్తున్నారు మార్కెటింగ్, ప్రతి షాప్కి వెళ్ళి అడుగుతున్నారు, ఏమండి ఈ స్పీకర్ కావాలా, ఇవి ఇంత అమౌంట్ మీకు చాలా యూస్ఫుల్ అని అక్కడే ఉండి అన్నీ వాళ్ళకి డెమో చూపించి వాళ్ళకి అమ్ముతున్నారు, మనుషుల్ని పెడుతున్నారు. ఎక్కడ చూసినా మార్కెటింగ్. ఇప్పుడు ఆ బాయ్స్ తిరుగుతున్నారు. సేమ్ అలానే మీరు కష్టపడాలి, తిరగాలి. అలా తిరిగితే మనుషులను ఒక ఇద్దరిని పెట్టుకొని మార్కెటింగ్ చేయించాలి. ఎంతోమంది పిల్లలు ఉద్యోగం లేక ఉన్నారు, అటువంటి వాళ్ళని ఇద్దరు ముగ్గురిని పనిలో పెట్టుకోండి. చక్కగా మీరు స్పీకర్ ఇటువంటి ప్రింటర్ ఇంట్లో పెట్టుకోండి, చక్కగా డెమో పంపించండి అందరికీ. ఆటోమేటిక్ ఫోన్స్ వస్తాయి, మెల్లగా పంపించండి. ఎక్సలెంట్ బిజినెస్ అన్నమాట. ఇలా 50 టార్గెట్ పెట్టుకున్నా కూడా ఎంత లాభం వస్తుంది అనుకుంటున్నారు? 50 ఇంటూ 2500 లెక్కేసుకోండి, మీకు 1,00,000 రూపాయల కన్నా ఎక్కువ వస్తుంది. ఆ ఎక్కువ వచ్చిన అమౌంట్ని జీతాలకి ఇచ్చేయండి. 1,00,000 రూపాయలు నెలకి ఇంట్లో కూర్చొని ఎర్న్ చేయొచ్చు అనమాట. ఇంట్లో కూర్చొని మీరు మనిషి ఒక ఇద్దరిని పెట్టుకొని మంచి మార్కెటింగ్ చెదిగే బాయ్స్ ఏముంది, చక్కగా వాళ్ళు ఒక బ్యాగ్లో పెట్టుకుంటారు ఒక 5 ప్రింటర్లు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూట్కి వెళ్తారనమాట. ఓకేనా? సో ఈ విధంగా మీరు మార్కెట్ చేయొచ్చు చక్కగా. ఏదో ఒక మంచి కంపెనీ ఎంచుకోండి. చాలా కంపెనీలు ఇండియా మార్ట్ వెబ్సైట్లో ఉంది, గూగుల్లో వెతికినా ఇటువంటి ప్రింటర్లు మీకు సప్లై ఇచ్చే కంపెనీలు ఉన్నాయి. సంప్రదించండి. హైదరాబాద్లో ఉన్నాయి, బెంగళూరులో ఉన్నాయి, చెన్నైలో ఉన్నాయి. ఇది కొనండి, వీళ్ళ దగ్గర కొనండి అని నేను చెప్పలేను. ఓకేనా? ఏదైనా నేను అమ్మితే నేను చెప్పగలను, నేను అమ్ముతున్నానండి, నా దగ్గర ఉంది, రండి కొనుక్కోండి, నేను ఈ కంపెనీ అని. సో వేరే వాళ్ళకైతే నేను రికమెండ్ చేయలేను. ఓకేనా? టీవీ కొనండి అంటున్నా, నేనేమంటున్నాను ప్రత్యేకించి శాంసంగ్ కొనుక్కోండి, శాన్సీ కొనుక్కోండి, వేరే ఏదైనా మీరు ఒనిడా కొనుక్కోండి అని నేను చెప్పను, సోనీ కొనుక్కోండి అని. మీ ఇష్టం వచ్చింది మీరు కొనుక్కోండి. కాన్సెప్ట్ ఇది. ఓకేనా? సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.